అలాగే సింగమన్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నేను పెట్టబోయే ప్రతి వీడియో కూడా మీకు ఉపయోగపడే వీడియో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసే విధంగా అయితే చూడండి. ఈరోజు అయితే నేను మీకు మంచి లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడైతే మీరు తమ్నేల్లో చూసుకున్నట్లయితే మీ కూతురి భవిష్యత్తు కోసం సూపర్ స్కీం, ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చేసరికి డెబ్బై లక్షల రూపాయలు ఎలాగంటే అని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. ఓసారి అయితే ఇప్పుడు మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏ తల్లిదండ్రులైనా పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలని అయితే కోరుకుంటారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు వారి చదువు, వివాహం కోసం ముందు నుంచి కొంత మొత్తాన్ని అయితే పొదుపు చేస్తుంటారు. మీరు మీ కుమార్తె కోసం సేవింగ్స్ చేయాలని ప్లాన్ చేస్తున్నారా? అలాగే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కోసం వెతుకుతున్నారా? అయితే ప్రస్తుతం మీకున్నటువంటి బెస్ట్ ఆప్షన్ సుకన్య సమృద్ధి యోజన పథకం. ఈ యొక్క స్కీమ్లో ఆడపిల్లలకు పేరుతో ఇన్వెస్ట్ చేస్తే దీర్ఘకాలంలో ఒక భారీ యొక్క అమౌంట్ని అయితే మనం అందు అందుకోవచ్చు. ఇరవై ఒక్క సంవత్సరాలు గడిచేసరికి మనం డెబ్బై లక్షల రూపాయలు అయితే కూడబెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క స్కీమ్కు సంబంధించి రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం అయితే బేటీ బచావో బేటీ పడావో అని ప్రచారంలో భాగంగా సుకన్య సమృద్ధి యోజన పథకం ఎస్ఎస్వై ఈ యొక్క పథకాన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఆడపిల్లల సంక్షేమం, విద్య ప్రోత్సహించే లక్ష్యంతో ఈ యొక్క స్కీమ్ని అయితే రూపొందించడం జరిగింది. పోస్ట్ ఆఫీస్ అయితే ఈ యొక్క స్కీమ్ని అయితే నిర్వహిస్తుంది. ప్రభుత్వ పథకాల్లో ఎక్కువ వడ్డీ అందించే పథకం అయితే ఇదని చెప్పుకోవచ్చు. ఈ యొక్క పథకం ఏంటంటే ఆడపిల్లల భవిష్యత్తుకు భరోసా ఇస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. అలాగే వడ్డీ రేట్ అయితే చూసుకున్నట్టయితే ప్రస్తుతం సుకన్య సమృద్ధి యోజన పథకం వడ్డీ rate eight point two percent వరకు అయితే ఉంది. మునుపటి రేట్ అయితే ఏడు శాతం నుంచి అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ స్కీములో పెట్టుబడి వ్యవధి ఖాతా తెరిచిన తేదీ నుంచి పదిహేను సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. ఎక్కువ వడ్డీ రేటు సాయంతో పదిహేనేళ్ల పెద్ద మొత్తం సంపాదన అయితే కూడబెట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇక్కడ తెలియజేస్తున్నారు. అలాగే మెచ్యూరిటీ కౌంట్, అదే మెచ్యూరిటీ వ్యవధి వచ్చేసి అర్హత ఉన్నటువంటి తల్లిదండ్రులు లేదా చట్టపరమైనటువంటి సంరక్షకులు పది ఏళ్లలోపు ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. ఈ యొక్క స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పదిహేనేళ్ల పాటు అయితే చేయాల్సి ఉంటుంది. కుమార్తెకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినప్పుడు లేదా వివాహం లేదా చదువు కోసం ఈ యొక్క అకౌంట్ నుంచి అయితే డబ్బు తీసుకోవచ్చు. అదే వివాహానికి సంబంధించి అయినా తీసుకోవచ్చు, లేదంటే చదువు కోసమైనా ఈ యొక్క అమౌంట్ అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ తెలియజేశారు. మెచ్యూరిటీ వ్యవధి వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు అయితే పొడిగించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు అయితే మెచ్యూరిటీ లెవెల్ అయితే పొడిగించుకునే అవకాశం అయితే ఇస్తున్నారు. అలాగే కొన్ని గరిష్ట పెట్టుబడులతో ఈ యొక్క పథకంలో పెట్టుబడి పెట్టాల్సిన కనీస మొత్తం అయితే రెండు వందల యాభై రూపాయలు అయితే మనం గరిష్టంగా ఆర్థిక సంవత్సరానికి అయితే చెల్లించాలి. అలాగే లక్ష యాభై వేల వరకు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ యొక్క స్కీములు అయితే తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా రెండు వందల యాభై రూపాయలకు మించి ఎంతైనా మనం లక్ష యాభై వేల రూపాయల వరకు అయితే మనం ఈ యొక్క స్కీమ్లో పెట్టుబడి పెట్టుకోవచ్చు. అదేంటంటే మనం ఎంతైతే పెడతామో మన ఒక ఏజ్ లిమిట్ అనేది ట్వంటీ వన్ ఇయర్స్ ఇవ్వడం జరిగింది కదా, ఎయిటీన్ నుంచి ట్వంటీ వన్. ఈ ట్వంటీ వన్ లోపు మంచి ప్రాఫిట్ అయితే అందుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే ప్రత్యేకంగా అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఆదాయ పన్ను రాయితీ సుకన్య సమృద్ధి యోజన పథకం పన్ను ప్రయోజనాలు అయితే అందిస్తుందని చెప్పేసి తెలియజేయడం. ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ ఎయిటీన్ సి క్రింద పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. ఎస్ఎస్వై సుకన్య సమృద్ధి యోజనలో చేరినటువంటి చేసేటువంటి పెట్టుబడులపై సంరక్షకమైన తమ యొక్క పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయంపై డిడక్షన్ క్లెయిమ్ అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రత్యేకంగా తెలియజేయడం జరుగుతుంది. అలాగే గరిష్టంగా సంవత్సరానికి లక్ష యాభై వేల వరకు అయితే ఈ యొక్క ప్రయోజనం అయితే పొందవచ్చు. ఈ యొక్క ఫీచర్ ఆర్థిక భద్రతను పెంపొందించడమే కాకుండా పన్ను యొక్క ఆదాయ ప్రయోజనాలను కూడా అందిస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనందరికైతే డౌట్ రావచ్చు, డెబ్బై లక్షలు ఎలా సంపాదించాలి అని అయితే అనుకోవచ్చు. ఒక వ్యక్తి తన కుమార్తె కోసం పదిహేను సంవత్సరాల పాటు సుకన్య సమృద్ధి యోజనలో సంవత్సరానికి లక్ష యాభై వేల రూపాయల వరకు అయితే పెట్టుబడి పెట్ట పెట్టాడు అనుకుందాం. ఇప్పుడు మనకు వస్తున్నటువంటి వడ్డీ రేట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్. పెట్టుబడి వ్యవధిలో వచ్చినటువంటి వడ్డీ మొత్తం నలభై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల నూట పంతొమ్మిది రూపాయలుగా అవుతుంది. ఈ యొక్క మొత్తం పెట్టుబడిని పెట్టినటువంటి అమౌంట్ మొత్తం వచ్చేసి ఇరవై రెండు లక్షల మొత్తం మొత్తం వచ్చేసి ఇప్పుడు ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలుగా అయితే ఉంటుంది. అదే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత రెండు కలిపి చూస్తే డెబ్బై ఒక్క లక్షల ఎనభై రెండు వేల నూట పంతొమ్మిది రూపాయలు భారీ మొత్తాన్ని అయితే ఈ యొక్క లబ్ధిదారులు అయితే అందించుకోవచ్చు అని చెప్పేసి అయితే ఈ యొక్క స్కీమ్లో ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. గమనించగలరు.